దాయాది దేశం పాకిస్తాన్లో పరిస్థితులు రోజురోజుకు దిగజారిపోతున్నాయి. అక్కడ ప్రభుత్వంపై ప్రజల్లో నమ్మకం పోయింది. సైన్యానిదే పెద్దన్న పాత్ర కావడంతో సామాన్య ప్రజానీకం అనేక రకాలుగా అవస్థలు పడుతున్నారు. ఇక జైలులో శిక్ష అనుభవించే ఖైదీలు సైతం బరితెగించేశారు. కరాచీలోని మాలిర్ జైలు నుంచి ఇటీవల ఏకంగా రెండు వందల పదహారు మంది ఖైదీలు తప్పించుకొని పరారయ్యారు. భూకంపానికి భయపడి ఖైదీలు పారిపోయారని చెబుతున్నప్పటికీ అక్కడ పరిస్థితులు మరోలా ఉన్నాయి. జైల్లో ఉన్న ఖైదీలు భూకంపానికి భయపడి పారిపోవడమేంటని స్థానికులే ప్రశ్నిస్తున్నారు. పరారైన ఖైదీలో ఎనభై మందిని తిరిగి అదుపులోకి తీసుకున్నట్లు చెబుతున్నా అందులో నిజమెంతనేది ఇంకా స్పష్టంగా చెప్పలేని పరిస్థితి. ఈ నెల రెండవ తేదీ రాత్రి మాలిర్ జైలు నుంచి ఖైదీలను సురక్షిత ప్రాంతానికి తరలిస్తుండగా తీవ్ర గందరగోళం నెలకొంది. ఖైదీలు పారిపోయేందుకు ప్రయత్నించగా భద్రతా సిబ్బంది అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఒక ఖైదీ మరణించాడు. ముగ్గురు భద్రతా సిబ్బందితో పాటు జైలు అధికారి ఒకరు గాయపడ్డారు. అదే సమయంలో భూకంపం వచ్చింది. భూకంపం తర్వాత జైలు బ్యారెక్ల నుంచి ఆరు వందల మందికి పైగా ఖైదీలను బయటకు తీసుకురాగా రెండు వందల పదహారు మంది పరారయ్యారు. అత్యంత పటిష్టమైన భద్రత కలిగిన మాలిర్ జైలులో మొత్తం ఆరు వేల మంది ఖైదీలు ఉన్నారు. శత్రు దుర్భేద్యమైన జైలు నుంచి ఒకేసారి రెండు వందలకు పైగా ఖైదీలు తప్పించుకోవడం వెనుక ఎవరి హస్తముందన్నదే ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. కరడుగట్టిన నేరస్తులను తమ కార్యకలాపాలకు వినియోగించుకునేందుకే పాకిస్తాన్ సైన్యం వారిని జైలు నుంచి తప్పించిందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భారత సరిహద్దులో అనేక బంకర్లను ఏర్పాటు చేసి ఎల్ఓసి వెంట దొంగ దెబ్బ తీసేందుకు పాకిస్తాన్ సైన్యం ఎన్నో రోజులుగా కుట్రలు చేస్తుంది. అలాంటి కార్యకలాపాలకు కరడుగట్టిన నేరస్తులైతేనే పని సులువవుతుందని వారిని కావాలనే జైలు నుంచి తప్పించారన్న ఆరోపణలు వస్తున్నాయి. భారత్ను నేరుగా ఎదుర్కోలేకే పాకిస్తాన్ ఇలాంటి దొంగ తెలివితేటలు ప్రదర్శిస్తుందన్న పేరును మూటగట్టుకుంది. తాము అంతర్జాతీయ నిబంధనలను ఉల్లంఘించడం లేదని చెప్పుకునేందుకు కరడుగట్టిన ఖైదీలను కుట్రపూరిత కార్యకలాపాల్లో వినియోగిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. అదే నిజమైతే ఇప్పటికే పాకిస్తాన్ ఎన్నోసార్లు ప్రపంచ దేశాలను వివిధ సందర్భాల్లో మోసం చేసింది. తాజాగా జరిగిన ఉదంత వెనుక పాకిస్తాన్ సైన్యం హస్తముంటే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. మాలేర్ జైలు నుంచి తప్పించుకున్న ఖైదీల గురించి సింధు హోం మంత్రి జియావుల్ హసన్ లాంజర్ ఇటీవల మాట్లాడుతూ ఖైదీలు మెయిన్ గేటును బలవంతంగా తెరిచి పారిపోయారని చెప్పారు. పారిపోయిన వారి కోసం కరాచీలో చెక్ పాయింట్లు ఏర్పాటు చేసి జాతీయ రహదారులు, ట్రాఫిక్ నియంత్రణ, సర్వేలెన్స్ పెంచారు. అయితే ఖైదీలు తప్పించుకుని కరాచీ వీధులు తిరుగుతున్న పలు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇందులో కొందరు తమకు చాలా ఏళ్లు ఇంకా శిక్ష ఉందని చెబుతుండడం చర్చనీయాంశమైంది. జైలు నుంచి తప్పించుకున్న ఖైదీలు ఉగ్రవాదులు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఉగ్రవాదులను జైలు నుంచి తప్పించుకేందుకే భూకంపం నెపంతో పాక్ ప్రభుత్వమే కుట్ర పన్నిందా అన్న అనుమానాలు బలంగా వినిపిస్తున్నాయి.
ఇటీవల ఆపరేషన్ సింధూర్లో భారత్ నిర్వహించిన దాడులు అనేక మంది పాకిస్తాన్ ఉగ్రవాదులు హతమయ్యారు. వారిలో పేరు మోసిన వారు ఎందరో ఉన్నారు. అలాంటి వారిని కోల్పోయిన సందర్భంలో జైల్లో ఉన్న ఉగ్రవాదులను తప్పిస్తే ఉగ్ర కార్యకలాపాలను మరింతగా విస్తరించుకునేందుకు వెసులుబాటు కలుగుతుందని పాకిస్తాన్ సైన్యం ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. పాకిస్తాన్ ఉగ్రవాదులకు పుట్టినిల్లే కాదు, మెట్టినిల్లు కూడా. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ లాంటి సంస్థలు పాకిస్తాన్లో పుడితే అల్ ఖైదా, తాలిబాన్ లాంటి సంస్థలు ఆ దేశాన్ని స్థావరాలుగా వాడుకున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల యాభై మంది వ్యక్తులను, సంస్థలను ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఉగ్ర జాబితాలో చేర్చితే అందులో నూట నలభై ఆరు పాకిస్తాన్కు చెందినవే ఉన్నారు. రెండు వేల ఎనిమిది ముంబై దాడుల సూత్రధారి లష్కరే తోయిబా వ్యవస్థాపకుడు హఫీజ్ మహమ్మద్ సయీద్, జైషే మహమ్మద్ వ్యవస్థాపకుడు మౌలానా మసూద్ అజార్, ఇలా ఎంతో మంది కరడుగట్టిన ఉగ్రవాదులు పాకిస్తాన్లో ఆశ్రయం పొందుతున్నారు. అమెరికా కంటపడకుండా నైన్ బై లెవెన్ దాడుల సూత్రధారి ఒసామా బిన్ లాడెన్ను దాచింది ఇస్లామాబాద్లోనే. తాలిబాన్ వ్యవస్థాపకుడు ముల్లా ఒమర్ తాను చనిపోయే వరకు కార్యకలాపాలు నిర్వహించింది క్వెట్టా నుంచే. పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై పేలుళ్లతో సంబంధం ఉన్న దావూద్ ఇబ్రహీం నివాసం ఎప్పటి నుంచో పాక్లోనే. ఇలా చెప్పుకుంటే పోతే జాబితా చాంతాడంతుంటుంది. అయినా పాకిస్తాన్ ఉగ్రవాదుల విషయంలో చేపడుతున్న చర్యలపై అగ్రరాజ్యాలు మిన్నుకుంటున్నాయి. పాకిస్తాన్ లాంటి దేశాలను సహజ వనరులను కొల్లగొట్టడం, ఆర్థిక మూలాలపై పట్టు సాధించడం అమెరికా, చైనా లాంటి దేశాలకు అత్యంత ముఖ్యం. అందుకే ఉగ్రవాదాన్ని పోషిస్తున్న పాకిస్తాన్కు ఇంకా అమెరికా, చైనా ఆర్థిక సాయం చేస్తూనే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు మారుకుంటే మరిన్ని ఉపద్రవాలను ఎదుర్కోక తప్పదని తెలిసినా వారి దృష్టంతా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక వంటి దేశాలపై గుత్తాధిపత్యంపైనే ఉంది. అందుకే భారత్ సూపర్ పవర్ గా ఎదగాలంటున్నారు పలువురు మేధావులు. అప్పుడు దాయాది దేశాన్ని పావుగా వాడుకుంటున్న అగ్రరాజ్యాలు సైతం తోకముడిచి దారిలోకి వస్తాయని విశ్లేషిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.